హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. బిగ్ బాస్ అగ్నిపరీక్ష స్టార్ట్ అయ్యి 2 డేస్ అవుతుంది. అసలు బిగ్ బాస్ అగ్నిపరీక్ష ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే కొంతమంది వరకు వీడియో వెళ్తుంది. బిగ్ బాస్ 1లో నవదీప్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ద్వారా వచ్చాడు. చాలా బాగా చేశాడు. అంతా పంచులు వాటితో ఫస్ట్ సీజన్ చాలా బాగుంటుంది. అలాగే అభిజిత్, ఇప్పుడు ముగ్గురు జడ్జెస్ని పెట్టారు వీళ్ళు ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్షకి. Abhijeet one of the judge అనమాట. అభిజిత్ బిగ్ బాస్ 4లో ఎంత హైప్ వచ్చిందో అభిజిత్ వల్ల అన్నది అందరికీ తెలుసు. తను మాట్లాడే విధానం అంత నీట్గా బాగుంటుంది. ఏదైనా పాయింట్ టు పాయింట్ మాట్లాడతాడు. ఇంకా బిందు మాధవి, ఈ అమ్మాయి చాలా ఓటీటీలో బిగ్ బాస్ విన్నర్ అనమాట. చాలా పవర్ఫుల్గా ఉంటుంది, చాలా ఆడపులి అని చెప్పుకోవచ్చు. అంత బాగా మాట్లాడుతుంది ఈ అమ్మాయి. అంటే ఈ బిగ్ బాస్ అగ్ని పరీక్ష అనేది 3 లెవెల్లో జరుగుతుంది. ఫస్ట్ లెవెల్ వీడియోస్ పంపించారు అందరూ. కొంతమందిలోంచి ఫిల్టర్ చేసి ఒక 44 మందిని సెలెక్ట్ చేశారు. తర్వాత 22 మందిని ఎలిమినేట్ చేశారు. ఒక 6గురిని మాత్రం టాప్ 15లోకి సెలెక్ట్ చేశారు. ఇంకా మిగతా అంటే 9 మందిని సెలెక్ట్ చేయాల్సి ఉందన్నమాట. అది ఇవాళ రేపట్లో అవుతుంది. ఈ 15కి ఈ ముగ్గురు జడ్జెస్ని ఇచ్చారు కదా, ముగ్గురు 5 మందిని తీసుకొని వాళ్ళకి మెంటర్స్ లాగా ఇచ్చేస్తారంట. వాళ్ళకి మధ్యలో టాస్కులు పెట్టి ఈ 3 బ్యాచ్ల కింద టాస్కులు పెట్టి అందులోంచి ముగ్గురిని సెలెక్ట్ చేస్తారంట. ఇంకా మిగతా ఇద్దరు సంగతి ఏంటంటే, మిగతా మిగిలిపోయారు కదా, వాళ్ళు సెలెక్ట్ అవ్వకుండా హోల్డ్లో ఉంచారు కదా, వాళ్ళ నుంచి ఆడియన్స్ సెలెక్ట్ చేసుకోవాలంట ఇంకో ఇద్దరిని. ఇలా 5గురు కామన్ మ్యాన్స్ని సెలెక్ట్ చేసి బిగ్ బాస్ 9లోకి పంపిస్తారనమాట. అసలు ఈ సెలక్షన్ దాంట్లో అభిజిత్ ఫైర్ చూడాలి ఇంకా చాలా బాగా. అంటే తను ఏది చెప్పినా క్లారిటీగా ఉంటుంది. తన అయితే అవునని లేకపోతే కాదని క్లారిటీగా చెప్పేస్తాడు ఏదైనా. ఇంకా నవదీప్ పంచులు మనకు తెలిసినవే కదా. ఈ అమ్మాయి బిందు మాధవి ఏదైనా కరెక్ట్ పాయింట్ పాయింట్ మాట్లాడుతుంది. ఆ సెలక్షన్ టైంలో కూడా అలాగే జరిగిందని తెలుస్తుంది. సారి బిగ్ బాస్ ఇంతకు ముందు కంటే వేరే లెవెల్లో ఉండబోతుందని అంటున్నారు. అంటే ఈ బిగ్ బాస్కి 2 హౌసులు ఉంటాయంట. కామన్ మ్యాన్స్కి ఒక హౌసు, సెలబ్రిటీస్కి ఒక హౌస్, లేకపోతే వాళ్ళని వీళ్ళని కలిపి వేరే వేరే హౌసుల్లో పెడతారనేది ఇంకా మనకి తెలీదు. రాబోయే రోజుల్లో తెలుసుకుందాం దాని గురించి. ఇంకా ఈ బిగ్ బాస్ ఎలా ఉండబోతుంది, ఈ టాస్క్లు ఎలా ఉండబోతున్నాయి, అగ్ని పరీక్షలో టాస్క్లు ఎలా ఉండబోతున్నాయి అనేది ఆగస్టు 22 నుంచి మనకి జియో హాట్స్టార్లో టెలికాస్ట్ అవబోతుంది. టెలికాస్ట్ అయిన తర్వాత మీ ముందు మళ్ళీ వీడియోలతో వస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్.